Hello friends, price action Telugu ఛానల్కు మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు మార్కెట్స్ కొద్దిగా సైడ్ వేస్ యాక్టివిటీ కనిపించింది. అఫ్ కోర్స్ మనం ప్రీ మార్కెట్ రిపోర్ట్లో క్లియర్గా మెన్షన్ చేసుకున్నాం, ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ ఉంది ఈరోజు లెవెన్ ఓ క్లాక్ నైట్ అని చెప్పేసి. సో అందరూ కూడా దాన్ని ఆసక్తిగా వాచ్ చేస్తున్నారు. బట్ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ప్రీవియస్గా ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంచింది ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ అనేది. అందరూ కూడా ఏంటంటే అదే వడ్డీ రేటు మెయింటైన్ చేస్తుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒకవేళ ఏదన్నా ఇంక్రీజ్ చేయటం కానీ ఇంట్రెస్ట్ రేటు తగ్గించడం కానీ జరిగిందంటే అది సర్ప్రైజ్ అనమాట. బట్ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఉన్నాయి. బట్ అది ఒక గ్లోబల్ ఈవెంట్ కాబట్టి అన్ని మార్కెట్స్ కూడా వాచ్ చేస్తూ ఉన్నాయి, ఇండియా కూడా దాన్ని వాచ్ చేస్తుంది అనమాట. సో ఆ యొక్క ఈవెంట్ అయ్యేదాకా దాని ముందు ఎటువంటి బిగ్గర్ పొజిషన్స్ అనేది క్రియేట్ చేయరు ఎవరైనా సరే. షార్ట్ టర్మ్ ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడాను ఆ ఈవెంట్ యొక్క అవుట్కమ్ ఎలా ఉంది, దాన్ని బట్టి మార్కెట్స్ ఎలా రియాక్ట్ అవుతున్నాయి అనేది దాన్ని బట్టి డెసిషన్ తీసుకోవడం పాసిబిలిటీ అనేది జరుగుతుంది అనమాట. సో ఎనీహౌ ఫ్రెండ్స్, మనకి ఈ యొక్క ఏదైతే ఇండెసిషన్ ఉంటుంది మార్కెట్లో అని చెప్పేసి మనం ప్రీ మార్కెట్లోనే చెప్పుకున్నాం. ఇక్కడ ప్రీ మార్కెట్ ఏంటంటే మనకి డైరెక్ట్గా కాల్ బై చేయాలి, పుట్టు బై చేయాలి అని చెప్పకపోయినా ఓవరాల్గా మార్కెట్లో ఎలా ఉంది సిచ్యువేషన్, ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉంది, గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి, దాని తర్వాత మనకి ఎఫ్ఐఎస్ డిఐఎస్ సెంటిమెంట్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనం తీసుకొని దాన్ని బ్యాక్ ఆఫ్ the mind పెట్టుకొని ఏంటంటే ట్రేడ్ ప్లాన్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఓకే, సో దానికి తర్వాత ఇంపార్టెంట్ ఓకే వెరీ వెరీ డీప్గా చార్ట్స్ అనేది డిస్కస్ చేస్తాం. దాని తర్వాత వెరీ బిగినర్గా కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం కూడా ఒక బ్లాక్ బోర్డ్ సిరీస్ అనేది స్టార్ట్ చేసాం అన్నాడు. అంటే వెరీ బిగినర్ అనుకోవచ్చు వాళ్ళ కోసం కూడా. ఇంకా అఫ్ కోర్స్ ఏంటంటే ప్రీ మార్కెట్ రిపోర్ట్ మనకి వెరీ ఇంపార్టెంట్. దాని తర్వాత పోస్ట్ మార్కెట్ రిపోర్ట్ కూడా చేస్తూ ఉన్నాం. అయితే ఫ్రెండ్స్, నాకు అనిపించింది మనం చాలా ఎఫర్ట్స్ పెడుతున్నాం, నేను కావచ్చు, చూస్తున్న మీరు కావచ్చు, బట్ ఎంతో కొంత నేర్చుకోవాలి, ముందుకెళ్ళాలి, అంటే ఫైనాన్షియల్గా కూడా మనం ఇంకొంచెం ఎదగాలి. సో దానికోసం నేనేం స్టార్ట్ చేశానంటే ఈ యొక్క ఆప్షన్ స్ప్రెడ్స్ అనేది షేర్ చేయడం స్టార్ట్ చేశాను మన టెలిగ్రామ్ ఛానల్లో. సో దీంట్లో based on the pre market conditions కానీ లేకపోతే ఆ సిచ్యువేషన్లో ఉన్న మార్కెట్ కండిషన్ని బేస్ చేసుకొని మనం స్ట్రాటజీస్ అనేది ఇక్కడ షేర్ చేస్తూ ఉంటాం. సో ఈరోజు విషయానికి వచ్చేసరికి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై కాల్ని మనం సెల్ చేసాం అండ్ ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై పుట్టును కూడా సెల్ చేసాం. దీన్ని సింపుల్గా స్ట్రాడల్ అంటాం. అయితే ఇలా ఎందుకు సెల్ చేసామంటే రేపటి రోజున ఈవెంట్ ఉంది కాబట్టి, అంటే ఈరోజు మార్కెట్ అయిపోయిన తర్వాత సో డెఫినెట్గా మార్కెట్లో ఒక సైడ్ వేస్ యాక్టివిటీ ఉంటుంది అనేది ఒక థీరీ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి డేటా కూడా మనకు అదే చెప్పింది అనమాట, ఓపెన్ ఇంట్రెస్ట్ని బట్టి. సో దాని యొక్క రిజల్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మీరు ఇక్కడ ట్రాక్ చేయొచ్చు. సో యా ఈరోజు వచ్చేసరికి ఫెడ్, ఓకే ఫెడ్ ట్రేడ్ అని పెట్టాను. అంటే ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ గురించి మార్కెట్లో సైడ్ వేస్ ఉంటుందని చెప్పేసి డోజీ ఎక్స్పెక్ట్ చేసి ఈ యొక్క షేర్ ఈ యొక్క ట్రేడ్ అనేది మన టెలిగ్రామ్లో షేర్ చేశాను. చూడండి, ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై కాల్ని మనం ఏం చేసాం, సెల్ చేసాం. ఎక్కడ డెబ్బై ఏడు రూపాయల ముప్పై పైసల దగ్గర. బాగుంది. అంటే ఆ టైంలో మార్కెట్ అక్కడ ఉందన్నమాట. అంటే at the money call option మనం సెల్ చేసాం. అయితే క్లోజింగ్ ప్రైస్ అరవై నాలుగు రూపాయల పది పైసలు. మొత్తం మీద మనకి ఈ యొక్క కాల్ని సెల్ చేయడం వల్ల తొమ్మిది వందల తొంభై రూపాయలు ప్రాఫిట్ వచ్చింది. చూడండి, సైడ్ వేస్లో ఉండటం వల్ల అడ్వాంటేజ్. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై పుట్టుని సెల్ చేసాం. యావరేజ్ ప్రైస్ వచ్చేసరికి అరవై నాలుగు రూపాయల ఎనభై పైసలు. అది ఇప్పుడు యాభై మూడు రూపాయల నలభై పైసల దగ్గర ట్రేడ్ అవుతుంది. ఒకసారి కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోండి. దాని తర్వాత టోటల్గా దీనివల్ల మనకి ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలు ప్రాఫిట్ అనేది రావడం జరిగింది. సో మొత్తం మీద మనకి పద్దెనిమిది వందల నలభై ఐదు రూపాయలు ప్రాఫిట్ అనేది ఈ యొక్క స్ట్రాటజీ ద్వారా రావడం జరిగి జరిగిందనమాట. సో ఇక్కడ మనం చూసినట్టయితే నిన్నటి రోజున మనం ఏమనుకున్నామంటే బుల్లిష్ ఎంగల్ఫింగ్ క్యాండిల్ ఫార్మేషన్ జరిగింది, టెక్నికల్గా బుల్లిష్ అయ్యింది. బట్ ఈరోజు నిన్న కొంచెం డీప్గా ఏదైతే వీడియో ఉందో ఈ వీడియో అనేది ఒక్కసారి చూడండి. ప్రైస్ యాక్షన్ రీసెర్చ్ ల్యాబ్ అని ఉంది కదా, దీంట్లో క్లియర్గా మెన్షన్ చేశా. ఇలా బుల్లిష్ ఎంగల్ఫింగ్ వచ్చింది కదా అని ఇక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్ళాలని రూల్ ఏం లేదు, కొద్దిగా రిట్రేస్మెంట్ కూడా తీసుకోవచ్చు. దానికోసం మనం ఫిబొనాకీ లెవెల్స్ అనేది కూడా యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో మనం ఫిబొనాకీ లెవెల్స్ అనేది ఈ యొక్క స్వింగ్లో నుంచి ఈ స్వింగ్ హైకి డ్రా చేస్తే ఎగ్జాక్ట్గా ఏంటంటే twenty three point six percentage అనమాట. ఇది ఆ లెవెల్ దాకా వచ్చి అక్కడ సపోర్ట్ తీసుకొని స్టాక్ అనేది పైకి వెళ్ళడం అనేది జరిగింది, I mean index అనేది. సో సేమ్ స్టాక్స్ కూడా ఇలాగే వర్కౌట్ అయినాయి. చూడండి, ఇక్కడ మనకి ఎలా అనిపిస్తుందంటే మార్కెట్ ఇక్కడ ఓపెన్ అయింది కదా, ఇక్కడ ఓపెన్ అయ్యి కొద్దిగా కిందకు వచ్చింది. సో ఆల్ టుగెదర్ మార్కెట్ హైలో ఉంది అండ్ ఆఫ్ కోర్స్ కొద్దిగా కింద క్లోజ్ అయింది. బట్ మనం కాలు పుట్టు సెల్ చేస్తే కూడా ఇక్కడ డికే వల్ల తీటా డికే అనేది ఉంటుంది కదా, ఆప్షన్స్ ప్రీమియమ్స్ ఎవ్రీడే కూడా తగ్గిపోతూ ఉంటాయి, that is called theta decay. So దానివల్ల ఈ యొక్క బెనిఫిట్ అనేది మనకి రావడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క స్ట్రాటజీస్ అనేది మొత్తం కూడా నేను మన ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, అది కాక ఇంకా చాలా బ్యూటిఫుల్ ట్రేడ్ అనేది ఇవ్వడం కూడా జరిగింది. ఓకే, సో ఆ ట్రేడు ఇదనమాట. మంచి సపోర్ట్ దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏం చేసామంటే ఈ యొక్క పుట్స్ అనేది సెల్ చేసి హెడ్జింగ్గా పుట్ అనేది తీసుకున్నాం. మొత్తం మీద ఈ యొక్క పర్టికులర్ స్ట్రాటజీలో around eighty to ninety thousand అనేది మనకు అవసరం అవుతుంది. అయితే దాని యొక్క రిజల్ట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం అబ్జర్వ్ చేస్తే ఒకానొక టైంలో ఈ యొక్క స్ట్రాటజీలో నాలుగు వేల రూపాయల పైన ప్రాఫిట్ వచ్చింది. ఓకే, సో ఇక్కడ మనం సెల్ చేసాం కదా ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల పుట్టు, దాంట్లో ఐదు వేల మూడు వందలు ఆఫ్ కోర్స్ మార్జిన్ బెనిఫిట్ కోసం, హెడ్జింగ్ కోసం రెండు పుట్స్ అనేది బై చేసాం, దాంట్లో కొద్దిగా లాస్ వచ్చింది. నెట్ టు నెట్ అంటే ఈ యొక్క లాస్ని ఈ యొక్క ప్రాఫిట్లోంచి తీసేయగా మూడు వేల మూడు వందల ఎనభై ఆరు రూపాయలు అనేది మనకు ప్రాఫిట్ రావడం జరిగింది. సో ఇటువంటి గ్రేట్ స్ట్రాటజీస్ అండ్ మనందరికీ ప్రాక్టికల్గా ఉపయోగపడాయి. ఎందుకంటే మనం చాలా వీడియోస్ చూస్తూ ఉంటాం, ఉపయోగం ఏంటి, డెఫినెట్గా ఏదో ఒకటి నేర్చుకోవాలి, ఎంతో కొంత మనం ఫైనాన్షియల్గా కానీ ఇట్లా ముందుకెళ్ళాలి. సో అందుకని ఒక స్టెప్ అనేది తీసుకొని నేను ఏం చేశానంటే ఈ యొక్క స్ట్రాటజీస్ అనేది మీతో షేర్ చేస్తూ ఉన్నాను. ఎనీహౌ ఇవి అయితే ట్రేడ్ రికమెండేషన్స్ కాదనుకోండి, బట్ ఎడ్యుకేషన్ పర్పస్ అట్లీస్ట్ మనం ఎలా అప్రోచ్ అవుతున్నాం మార్కెట్, ఎటువంటి కండిషన్లో ఎటువంటి స్ట్రాటజీ అనేది డిప్లాయ్ చేస్తున్నాం అనే దానికి కూడా ఇది లైవ్ ఎగ్జాంపుల్స్ అనమాట. సో దీంట్లో కొన్ని స్టాక్స్ కూడా మనం డిస్కస్ చేస్తూ ఉంటాం. అయితే టెలిగ్రామ్లో ఎవరైనా జాయిన్ అవ్వకపోతే తప్పకుండా జాయిన్ అవ్వండి. అండ్ ఈ ట్రేడు నేను తీసుకున్న వెంటనే మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను అనమాట. ఒకవేళ పేపర్ ట్రేడ్ కావచ్చు, రియల్ ట్రేడ్ కావచ్చు, what ever it may be, మీకు ఇమీడియట్గా పోస్ట్ చేస్తాను. నేను నేను ఇది ఓకే ఈ స్ట్రాటజీ బాగుంది అనిపించినప్పుడు వెంటనే ట్రేడ్ తీసుకొని మీకు అప్డేట్ చేస్తాను. సో అది మీకు ఉపయోగపడుతుంది. చూడండి, ఇక్కడ ఈ ట్రేడ్ నేను ఎప్పుడైతే ఎంట్రీ చేశానో ఇమీడియట్గా మన యొక్క టెలిగ్రామ్లో అప్డేట్ చేశాను. దాని టైం కూడా పది గంటల నలభై ఐదు నిమిషాలకి. ఓకే, అక్కడ నుంచి మార్కెట్ ఏమైందంటే సైడ్ వేస్ అనేది వెళ్ళింది, ఆఫ్కోర్స్ బుల్లిష్గా వెళ్ళింది. సో దానివల్ల ఏంటంటే ఈ యొక్క పర్టికులర్ స్ట్రాటజీలో మనకు మంచి ప్రాఫిట్ అనేది రావడం జరిగింది. సో ఈ విధంగా ఫ్రెండ్స్ మనందరం కూడా ముందుకెళ్ళాలి, నేర్చుకోవాలి. ఓకే, ఊరికే ఏదో టైంపాస్గా కాకుండా కొంత మనం ప్రోగ్రెస్ అనేది సాధించాలి అన్న కాన్సెప్ట్ అనేది నేను మైండ్లో పెట్టుకున్నాను. దాని గురించి ఈ యొక్క చిన్న ప్రయత్నం అనేది చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ కాన్సెప్ట్స్ అనేది మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే, సి మీకు డైరెక్ట్గా ట్రేడ్ తీసుకోలేకపోవచ్చు, బట్ మీకు కొంచెం కొంచెం అర్థమవుతున్నాయి అండ్ ప్రాఫిట్ ఎలా వస్తుంది, లాస్ ఎలా వస్తుంది, ఎలా తెలుసుకుంది తెలుస్తుంది అంటే కూడా మీరు మన ఛానల్ని అక్కడ లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. ఎందుకంటే చాలామందిని రీచ్ అవ్వాలి. డెఫినెట్గా మనం ఇక్కడ చెప్తున్న కాన్సెప్ట్స్ ఏంటంటే రియల్ టైంలో వర్కౌట్ అవుతాయి. అండ్ ఈరోజు ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ కూడా ట్రేడ్స్ తీసుకున్నారు. Of course I'm not sure పెద్ద పేపర్ ట్రేడ్ తీసుకున్నారా రియల్ ట్రేడ్ తీసుకున్నారా అనేది, బట్ ఏంటంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ అనేది బిల్డప్ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ మనకి అసలు స్ట్రాటజీ ఎందుకు అప్లై చేస్తున్నాం, దీంట్లో మార్కెట్ మనం అనుకున్న డైరెక్షన్లో వెళ్ళకపోతే మనం అడ్జస్ట్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా డిస్కస్ చేస్తూ ఉంటాం. కాబట్టి రానున్న రోజుల్లో డెఫినెట్గా మన వ్యూవర్స్ అందరికి కూడా హెల్ప్ అవుతుందని చెప్పేసి నేను ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నాను. హోప్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.